కాళేశ్వరం ప్రాజెక్టుపై సీబీఐ విచారణ వేయడాన్ని సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం పాలమాకుల బస్టాండ్ ఎదుట సిద్దిపేట–హన్మకొండ ప్రధాన రహదారిపై బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు లింగంగౌడ్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ శ్రేణులు రాస్తారోకో నిర్వహించారు. నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలిపారు. సీఎం డౌన్ డౌన్ అంటూ రేవంత్ రెడ్డి చిత్రపటాన్ని దహనం చేశారు. బీఆర్ఎస్ పార్టీ నిరసనతో రోడ్డుకిరువైపులా వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఈ సందర్భంగా మాజీ M P P Japa Srikanth Reddy, market committee మాజీ chairman Edla Somireddy, society chairman Kola Ramesh Goud మాట్లాడారు. కేసీఆర్, హరీష్ రావులపై తప్పుడు కేసులు బనాయించడం ప్రజాస్వామ్య విలువలకే ప్రమాదమన్నారు. ఈ కుట్రలను ప్రజలు గమనిస్తున్నారని, రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి తగిన గుణపాఠం చెప్తారని హెచ్చరించారు. కార్యక్రమంలో సొసైటీ చైర్మన్ మహిపాల్ రెడ్డి, రాగుల సారయ్య, వేముల వెంకటరెడ్డి, దువ్వల మల్లయ్య, రంగు రాజుగౌడ్ పాల్గొన్నారు.
మొన్న అసెంబ్లీలో ఘోష్ కమిషన్ మీద ఏదైతే చర్చ జరిగిందో ఆ చర్చలో హరీష్ రావు గారు మాట్లాడుతుంటే తాప తాపకు మైక్ కట్ చేసుకుంటూ ప్రతిసారి మంత్రులు డిస్టర్బ్ చేస్తూ ఏం చేసినా దాని గురించి ఆ కమిషన్లో ప్రతి దానికి జవాబు చెప్పిన హరీష్ రావు గారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రెండోది ఏంటంటే ప్రభుత్వం కక్షపూరితంగా ఇవాళ సిబిఐ ఎంక్వైరీ చేసింది కేసీఆర్ మీద. కేసీఆర్ ఒక అడుగు వేసి ఒక్కడిగా బయలుదేరి పద్నాలుగు సంవత్సరాలు విశ్రాంతి లేకుండా పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన నాయకుని మీద, తెచ్చిన రాష్ట్రాన్ని సుభిక్షంగా పది సంవత్సరాల్లో ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో నంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దిన నాయకుని మీద ఇలా సిబిఐ ఎంక్వైరీ చేయడం సిగ్గుచేటు, సిగ్గుచేటు. ఇలా రేవంత్ రెడ్డి కక్షపూరితంగా వ్యవహరిస్తా ఉన్నాడు. ఇలా ఘోష్ కమిషనే చెప్పింది ఎక్కడ కూడా అవినీతి జరగలేదని. నీ నిర్లక్ష్యంతో ప్రతిసారి ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్ల ముందు దాని మీద ఏదో జరిగింది అన్నట్టుగా దాని ఒక కమిషన్ హడావిడిగా ఒక కమిషన్ వేయించినావు. దాని తర్వాత ఎంపీ ఎలక్షన్ల ముందు మధ్యంతర రిపోర్ట్ అని ఒకటి చేయించినావు. ఇలా స్థానిక సంస్థల ముందు ఇలా ఘోష్ కమిషన్ పెట్టి ఏదో వీళ్ళంతా నేరం చేసిన విధంగా చూపిస్తున్నావు.
నిన్న ఏదైతే అసెంబ్లీలో కాళేశ్వరం పైన సీఎం రేవంత్ రెడ్డి గారు గౌరవ కేసీఆర్ గారి మీద మరియు హరీష్ రావు గారి మీద సిబిఐ విచారణ జరపాలని ఏదైతే ఆదేశం ఇస్తున్నా అని చెప్పి మాట్లాడినాడో దానిని మేము నంగునూరు మండల బీఆర్ఎస్ పక్షాన తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అయ్యా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు, సిబిఐ విచారణ ఎందుకోసం? ఆర్నిశలు పద్నాలుగేండ్లు కష్టపడి తెలంగాణ రాష్ట్రాన్ని సిద్ధించి ఈ యొక్క ప్రజలు కష్టపడతా ఉన్నారు. ఇక్కడ రైతులు ఇక్కడి భూములు ఎడారులై బీడు భూములుగా ఉన్నటువంటి భూములలో నీళ్లు పారించినందుక, ఈ యొక్క తెలంగాణ భూములను సస్యశ్యామలం చేసినందుక సిబిఐ ఎంక్వైరీ చేయాలి, సిబిఐ కేసు చేయాలని అడుగుతా ఉన్నాం. సిబిఐ విచారణ ఈ రోజు మిషన్ భగీరథ ద్వారా అక్కా చెల్లెళ్లకు నీళ్లు అందించినందుకు అని అడుగుతా ఉన్నాం. ఇవాళ తెలంగాణ లోపల మూడు లక్షల టన్నుల మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని పండించి దేశంలోనే రెండో స్థానంలో నిలిపినందుకు కానీ సిబిఐ విచారణ జరపాలని కోరుతున్నామని అడుగుతా ఉన్నాం.